సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన దక్షిణ భారతదేశంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అందులో తమిళనాడులోను karnataka లో మరీ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామిని ఆటవికునిగాను లేదంటే మానవ రూపంలోనూ ఆరాధన చేస్తే, karnataka రాష్ట్రంలో సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపుడిగా ఆరాధన చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపుడిగా ఎందుకు మారాడు అన్నదానికి అనేక కథనాలను మనం చూడవచ్చు. karnataka రాష్ట్రంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క మూడు సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాల గురించి వివరణ ఈరోజు ఈ వీడియోలో. So friends, welcome to Vijayahasam. Subrahmanya Swamy సర్పరూపుడిగా karnataka రాష్ట్రంలో పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఆయన ముఖ్యంగా మూడు ప్రదేశాలలో వెలిసి ఉన్నాడు అని karnataka ప్రజలు నమ్ముతారు. అవి ఆది సుబ్రహ్మణ్య క్షేత్రం, మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రం, అదేవిధంగా అంత్య సుబ్రహ్మణ్య క్షేత్రం. వాటి మూడింటి గురించి ఈరోజు తెలుసుకుందాము. మొదట ఆది సుబ్రహ్మణ్య క్షేత్రము. ఇది kukke subramanya swamy దేవస్థానం. ఇది మంగళూరుకి దాదాపు 105 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా ప్రకృతి రమణీయతతో ఉన్నటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ స్వామివారు తారకాసుర సంహారం జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి అమ్మవారిని వివాహం చేసుకుని ఇక్కడ వాసుకుకి అభయమిస్తూ ఇక్కడే ఉండిపోయారు అని ఒక విశ్వాసం. దీనిని ఆది సుబ్రహ్మణ్య క్షేత్రంగా పలుకుతారు. ఇక్కడ sarpa సంస్కార పూజలు చాలా ప్రశస్తమైనవి. ఎలాంటి సర్పదోషాలు ఉన్నప్పటికీ కూడా ఈ sarpa సంస్కార పూజలు చేయించడం వల్ల మనకు ఆ సర్పదోషాల నుంచి విముక్తి కలుగుతుంది అని నమ్మకము. అదేవిధంగా బెంగళూరుకి సమీపంలో దొడ్డబల్లాపూర్కి దగ్గరలో ghati subrahmanya క్షేత్రం ఉంది. ఇది మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రంగా ఉంటుంది. ఇక్కడ స్వామి సర్పరూపుడిగా ముందు వైపున ఉంటే వెనక వైపున narasimha వెలిసి ఉన్నాడు. ఒకే శిలలో ముందు వైపున సుబ్రహ్మణ్య స్వామి, వెనక వైపున narasimha వెలిసినటువంటి గొప్ప క్షేత్రంగా దీనిని మనం చెప్పుకోవచ్చు. దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి అద్దం ద్వారా మనం narasimha స్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఏక సమయంలో ఇద్దరు దేవతలను పూజించినటువంటి పుణ్యం కూడా మనకు లభిస్తుంది. పిల్లలు కలగనటువంటి దంపతులు ఇక్కడికి వచ్చి పూజలు జరిపించుకున్న లేదా నాగప్రతిష్ఠ చేసిన వారికి ఉన్నటువంటి దోషాలు పోయి వెంటనే పిల్లలు కలుగుతారు అని ఒక నమ్మకం. ఇక చివరిది అంచె సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ అంచె సుబ్రహ్మణ్య క్షేత్రంను ఆంధ్రప్రదేశ్కు దగ్గరలో, హిందూపూర్కి చాలా దగ్గరలో nagulamadaka అనేటటువంటి ప్రాంతంలో ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్కి karnataka కి బార్డర్లో ఈ nagulamadaka ఉంది. అంచె సుబ్రహ్మణ్య క్షేత్రంగా చెప్పుకుంటారు. ఎన్ని పాపాలు చేసినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఈ స్వామిని వేడుకున్నట్లయితే అటువంటి పాపాలన్నింటి నుంచి పరిహారం లభిస్తుంది అని చెబుతారు. ప్రస్తుతం ఈ దేవాలయము అంతగా అభివృద్ధికి నోచుకోకపోయినా చాలా మహిమాన్వితమైనటువంటి దేవాలయంగా దీనిని చెప్పుకుంటారు. ఇక ఈ మూడింటిని ఒక పద్ధతిలో దర్శనం చేసుకోవడం మంచిది అని అంటారు. ఈ మూడింటిని కలుపుతూ ఒక గీత గీసినట్టయితే సర్పాకృతి ఏర్పడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా.
మేము అంచె సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి మొదలుకొని మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రము, అదేవిధంగా ఆది సుబ్రహ్మణ్య క్షేత్రాన్ని దర్శించడం జరిగింది. మీకు కూడా వీలున్నట్టయితే ఈ 3 సుబ్రహ్మణ్య క్షేత్రాలను దర్శించి ఆ స్వామి యొక్క కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ ఉన్నాను. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఒక్కొక్క క్షేత్రం గురించి పూర్తి వివరణ చెప్పాలి అంటే కనీసం 10 నిమిషాలు టైం పడుతుంది. అందువల్ల మూడింటిని క్లుప్తంగా ఇక్కడ చెప్పడం జరిగింది. నా రాబోయే వీడియోల్లో 3 సుబ్రహ్మణ్య క్షేత్రాల గురించి పూర్తి వివరాలు, అక్కడ జరిగేటటువంటి పూజలు, వాటికి ఎలా అటెండ్ అవ్వాలి అన్న విషయాలు అన్నీ కూడా నేను పూర్తి వివరాలతో మీ ముందు ఉంచుతాను. So stay tune to my channel. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను పెట్టేటటువంటి అన్ని వీడియోల నోటిఫికేషన్ మీకు వచ్చే విధంగా సెట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please do subscribe. Thank you.